అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025వ సంవత్సరం మే నెల చివర్లో లేదా జూలై నెల చివర్లో జరగబోయేది ఇదే. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పడం జరిగింది. బ్రహ్మం గారు చెప్పినట్టే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి, జరుగుతున్నాయి కూడా. అయితే ఈ నెల చివర్లో ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ నెల చివర్లో ఏ వింత సంఘటనలు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మం గారు వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి కూడా. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యింది. దొంగ స్వాములు కావడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రాన్ని తీసుకురావడం కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూసాం. అయితే బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా 2025లో ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని, యుద్ధాల కారణంగా బంగారం ధరలు పెరిగి కాసు బంగారం 1,00,000 రూపాయలు దాటుతుందని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో వివరించారు. అది 100కి 100% జరిగింది. ఇప్పుడు బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరింది. అంటే బ్రహ్మం గారు చెప్పిందే జరిగింది. ఇక ఈ నెల కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. అవి కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రాశారు. కొన్ని గ్రామాల్లో ఉండే ప్రజలు చుక్క నీరు కోసం ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుంది. అలాగే 2025 మే నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి. మత కల్లోలాల వలన పెద్ద గొడవలు జరుగుతాయని బ్రహ్మం గారు చెప్పారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మతద్వేషాలు రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండండి. ఏదో ఒక నెలలో పంది కడుపున ఏనుగు పిల్ల పుడుతుందని బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది, అదేవిధంగా ఒక మేక 5 తలలతో పుడుతుంది అని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే 2025లో ఒక పెద్ద సభ జరుగుతుండగా ఒక 2 తలల పాము వచ్చి 10 మందిని కాటు వేసి చంపుతుందని కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణంలో అనేక అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మం గారు చెప్పారు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువై ఉన్న మీనాక్షమ్మ వారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైలం మల్లన్న స్వామి వారు శ్రీశైలంకు వెళ్ళిపోతారట.
తిరుమల వెంకన్న స్వామి వారి కుడి భుజం సడన్గా అదురుతుంది. ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది. మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అవి ఉప్పెనగా మారుతుందని, తూర్పు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలమైపోతాయని, భారీగా ప్రాణనష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. మరొక కొత్త రోగం పుట్టుకొస్తుంది. అలాగే ఈ నెల చివర్లో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారి కోసం కలిసి ఉన్న వ్యక్తులు గొడవలు పెట్టుకుంటారు అని కాలజ్ఞానంలో ఉంది. అలా తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోకి ముసళ్ళు ప్రవేశించి 3 రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపాదనను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలో యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు. ఆత్మహత్యలు, హత్యలు, అలాగే ఆకాశంలో రంగులు మారటం, పిడుగులు పడి జనం చనిపోవటం, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరం చోటు చేసుకుంటూ ఉంటాయి. వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రయాణ నష్టాలు జరగవచ్చు. అలాగే 2025 సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యనారాయణ స్వామి దర్శనమిస్తారని బ్రహ్మం గారు చెప్పారు. అలాగే బ్రహ్మం గారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాల్చుతుంది. ఆ గర్భ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారు. అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది గనక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది. అలానే రానున్న రోజుల్లో ఒక 12 రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. 13వ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాదు, ప్రజలు మన దేశ సంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలైనా ఆడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతూ ఉంటాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు న్యాయస్థానాలకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారు అని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుంది అని కూడా బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇప్పటి రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాం, సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయాయి. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు అంతే. సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు అంటే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు.
బ్రహ్మంగారు చెప్పిన ఈ సంఘటనలు 2025 చివరిలోపు ఎప్పుడైనా సరే జరగవచ్చు. ఇక ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఈయన చాలా గొప్పవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పేసేవారు. అప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు. బ్రహ్మంగారు 8 నుండి 1693 మధ్య కాలానికి సంబంధించిన వ్యక్తి. ఈయన కుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్యపురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. అంటే చెప్పినట్టే జరిగింది. అలాగే ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు. అది కూడా నిజమైంది. ఇప్పుడు ఏ వాహనాన్నైనా డీజిల్, పెట్రోల్, గ్యాస్, సోడియం సహాయంతోనే నడుపుతూ ఉన్నారు. కానీ ఇలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించట్లేదు. కాశీలోని దేవాలయం 40 రోజులు భక్తులు లేక మూతపడిపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కాశీని వరదలు ముంచెత్తడం వలన అక్కడ కలరా వ్యాధి వ్యాపించి కాశీ పట్టణంలో ఉన్న గుడులన్నీ కూడా 45 రోజులు మూతపడ్డాయి. బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. అలాగే బ్రహ్మంగారు వీధి బొమ్మలు రంగులు వేసుకొని రాజ్యమేలుతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ఎన్టీఆర్, జయలలిత, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతోమంది యాక్టర్స్ రాజకీయాల్లోకి వచ్చారు. రాచరికాలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎక్కడా రాజులే లేరు, ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా జనాభా చాలా పెరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. దేవుళ్ళ విగ్రహాలు దొంగలించబడతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఎన్నోసార్లు దేవుళ్ళ విగ్రహాలు దొంగలించబడ్డాయి. ఒక అమ్మ 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఇందిరాగాంధీ గారు 16 సంవత్సరాల పాటు ప్రధానిగా ఉన్నారు. ఆయన చెప్పినట్టే జరిగింది. ఈ రోజుల్లో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణ రావణ కాష్టంలో రేగి దేశాన్ని కలవరపరుస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. శ్రావణ రాజ్యం అంటే శ్రీలంక అనేక తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడి ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు. ఇంటి మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటకాలతో చాలా బాధలు పడుతున్నారని బ్రహ్మంగారు చెప్పారు.
మన దేశాన్ని పాలించిన వాళ్ళల్లో పొట్టివాడు అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలన అందించారు. ఎంతోమంది దొంగ స్వాములు వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అమాయకమైన ప్రజలను నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే జరుగుతుంది. ఇంకా జరుగుతూనే ఉంది. క్రూర మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.